Welcome to DVSK Lectures. In today's lecture, we are going to discuss about KMIT 2025 Complete Review. Keshav Memorial Institute of Technology, Hyderabad 2025 review అయితే ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. సో డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అవైలబుల్ కానివ్వండి, అదేవిధంగా 2024 EAPCET cut off ranks కానివ్వండి, అదేవిధంగా 2025 బ్యాచ్ యొక్క ప్లేస్మెంట్స్ కానివ్వండి, సో మొత్తం వివరాలు ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. Keshav Memorial Institute of Technology, Hyderabad. So ఇది హార్ట్ ఆఫ్ the సిటీలో అయితే ఉంటుందండి. సో 2007లో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. సో ఈవెన్ దో ఇది యంగ్ ఇన్స్టిట్యూషన్ అయినా కూడా within a short span of time ఇది టాప్ 5-6 ఇన్స్టిట్యూషన్స్లో ఒకటిగా అయితే మారిందండి. సో దీంట్లో వచ్చేళ్ళకి 2 బ్రాంచెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. సో ఇంతకు ముందు అయితే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ అట్లా డిఫరెంట్ బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. బట్ ఇవన్నీ కూడా కన్వర్ట్ చేసేసి ఇప్పుడు ఓన్లీ సిఎస్సిలోకి, CSC with specialization in artificial intelligence and machine learning, ఈ రెండు బ్రాంచ్ల్లోకి అయితే కన్వర్ట్ చేశారండి. సో సిఎస్సిలో అయితే 540 సీట్స్ ఉంటాయండి. మేనేజ్మెంట్ కోటా 162 సీట్స్ అండి. అదేవిధంగా ఏ కేటగిరీ అంటే కన్వీనర్ కోటా వచ్చేళ్ళకి 378 సీట్స్ అండి. అదేవిధంగా CSC with specialization in AIML కానీ తీసుకున్నామంటే మొత్తము 300 సీట్స్ అండి. సో దీంట్లో బి కేటగిరీ 90 సీట్స్ అండి. ఏ కేటగిరీ అంటే కన్వీనర్ కోటా వచ్చేళ్ళకి 210 సీట్స్ అయితే ఉన్నాయండి. ఇది నారాయణగూడలో ఉంటుంది. సో హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంటుంది. సో చిన్న క్యాంపస్, బట్ ప్లేస్మెంట్స్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ కూడా ఇక్కడైతే మీకు ఇస్తున్నానండి. సో దీని యొక్క ట్యూషన్ ఫీ కూడా 1,03,000 అండి. ఇది 2024 ప్రకారం అయితే నేను చెప్తున్నాను. ఒకవేళ 2025లో ఫీజు పెరిగితే మాత్రం మారుతుందండి. ఆ పాయింట్ కూడా మీరైతే గమనించాలండి. సో 2025 అవుట్ గోయింగ్ బ్యాచ్కి అయితే ప్రస్తుతానికి మొత్తం 136 కంపెనీస్ అయితే విజిట్ చేశారండి. So average salary 9.74 lakhs per annum అండి. So average salary around 10 lakhs ఉండడం అంటే చాలా గొప్ప విషయం అండి. బట్ ఇంకొకటి కూడా మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, రెండు కూడా సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ అవ్వడం వల్ల మీకు యావరేజ్ ప్యాకేజ్ అనేది కూడా కొంచెం ఎక్కువైతే కనిపిస్తుందండి. ఈవెన్ ఆ పాయింట్ పక్కన పెట్టినా కూడా సో 9 స్టూడెంట్స్ కి 40 lakhs పైన వచ్చింది, ఇక్కడైతే మీరు గమనించవచ్చు. అదేవిధంగా 17 స్టూడెంట్స్ కి అయితే 30 to 40 lakhs, ఇంకొక 17 స్టూడెంట్స్ కి అయితే 20 to 30 lakhs, అదేవిధంగా 219 స్టూడెంట్స్ కి అయితే 10 to 20 lakhs. So ఈ విధంగా చూసుకుంటే మీకు 260 స్టూడెంట్స్ కి అయితే మోర్ దాన్ 10 lakhs అయితే ఆఫర్ ఉందండి. సో ఒక ఎంసెట్ కాలేజ్లో మోర్ దాన్ 10 lakhs 262 స్టూడెంట్స్కి రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. అది మీరు గమనించాలి. ప్లేస్మెంట్స్ కి మెయిన్ ఇంపార్టెన్స్ గా ఇస్తే మాత్రం డెఫినెట్ గా దీంట్లో అడ్మిషన్ అయితే తీసుకోవచ్చండి. బట్ ఇది చాలా చిన్న క్యాంపస్, 2 స్టూడెంట్స్ అయితే ఉంటారు. సో అదే విధంగా మీకు పెద్ద ఏరియా అయితే ఉండదు. బట్ ఒక ఇంజనీరింగ్ క్యాంపస్ అంటే మీరు ఓల్డ్ క్యాంపసెస్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో హ్యూజ్ ఏరియా అయితే ఉంటుంది. అదేవిధంగా ఈచ్ డిపార్ట్మెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్స్ అయితే ఉంటాయి. పెద్ద ప్లే గ్రౌండ్ కానివ్వండి, అట్లా అటువన్నీ కూడా మీకు కావాలి అని అంటే హార్ట్ ఆఫ్ the సిటీలో అయితే వీలు పడదండి. కనెక్టివిటీ పరంగా కానివ్వండి, బట్ లొకేషన్ పరంగా కానివ్వండి, అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. మీ యొక్క టేస్ట్ని బట్టి, అదేవిధంగా మీ యొక్క గోల్ని బట్టి జాగ్రత్తగా అయితే ఆప్టిమైజ్ చేసే డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. బట్ ప్లేస్మెంట్స్ పరంగా మాత్రం ఇది బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్, దాంట్లో డౌట్ ఏమీ లేదు. సో ఇక నా TG EAPCET 2024 final phase తర్వాత కట్ ఆఫ్ ర్యాంక్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సో సిఎస్సి అయితే ఓసీ బాయ్స్కి 6917 వరకు అయితే వచ్చిందండి. గర్ల్స్ అయితే 8052 వరకు అయితే వచ్చిందండి. అదేవిధంగా బీసీ కేటగిరీ మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో బీసీబీ తీసుకున్నామంటే గర్ల్స్ అయితే 9773 వరకు వచ్చిందండి. సిఎస్ఎం అండి, ఇంకొకటి సిఎస్ఎం అంటే computer science and engineering with specialization in artificial intelligence machine learning అండి. సో దీంట్లో అయితే ఓసీ బాయ్స్ 7782 వరకు, ఓసీ గర్ల్స్ అయితే 8680 వరకు అయితే వచ్చిందండి. అదేవిధంగా బీసీ కేటగిరీ కానీ తీసుకున్నామంటే బీసీడీ బాయ్స్ 9180 వరకు, గర్ల్స్ అయితే 10,593 వరకు అయితే వచ్చిందండి. అదేవిధంగా మిగతా కేటగిరీస్ అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ఇక నా ఎస్సీ కేటగిరీ బాయ్స్ కానీ తీసుకుంటే 34,221 వరకు వచ్చిందండి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. అదే గర్ల్స్ అయితే 39,606 వరకు అయితే వచ్చిందండి. అదేవిధంగా CSM, CSC with specialization in artificial intelligence and machine learning అని తీసుకుంటే ఎస్టీ బాయ్స్ అయితే 43,406 వరకు అయితే వచ్చిందండి. ఎస్టీ గర్ల్స్ అయితే 59,211 వరకు అయితే వచ్చిందండి. సో మిగతా కేటగిరీస్ అయితే మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో మెయిన్ మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ట్యూషన్ ఫీ జస్ట్ 1,03,000 అండి. చిన్న క్యాంపస్, తక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు. ప్లేస్మెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ అయితే ఉంటుందండి. సో ప్లేస్మెంటే మీ మెయిన్ ఎయిమ్ అయితే మాత్రం డెఫినెట్గా కన్సిడర్ చేయదగినటువంటి one of the best institutions అండి KMIT అనేది. ఇక మీ యొక్క రకరకాల ఫ్యాక్టర్స్ని బట్టి మీరు కన్సిడర్ చేసి మీరు ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. I hope you have understood. Thank you.